డిఎస్సి ఒకట ఎంపికైన కరీంనగర్ జిల్లా అభ్యర్థుల యొక్క లిస్టు ఇందులో ఇప్పుడు పెట్టడం జరిగింది. అంతకుముందు అరవై మంది లిస్టే పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ దయచేసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎవరైనా రీచ్ కాకపోతే కరీంనగర్ లిస్టు ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టారు. సో దీనికి ఏమైంది అంటే దాదాపు ఎంతమంది ఉందో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఇచ్చారు, దయచేసి చూడండి. సో ఇందులో మీ యొక్క వివరాలు ఇచ్చారు. నిన్న అరవై మంది లిస్ట్ మాత్రమే పెట్టారు, కానీ ఇప్పుడు దాదాపు ఎంతమంది లిస్టుల అభ్యర్థుల యొక్క లిస్టు పెట్టారంటే నూట ఎనభై ఆరు మంది లిస్టులు పెట్టారు. నూట ఎనభై ఆరు మంది అభ్యర్థులు అంటే అప్పుడు డిఎస్సి రెండు వేల ఎనిమిది లోపల థర్టీ పర్సెంట్ సెవెంటీ థర్టీ ఎవరైతే అంటే బీఈడి మిత్రులు ఎంపికై కానీ డిఎడ్ వారికి ముప్పై శాతం రిజర్వ్ చేయడం వల్ల ఉద్యోగాలు కోల్పోయారు, వారి యొక్క లిస్ట్ని ఇక్కడ పెట్టారు. వారికి ఈ నెల ఇరవై ఏడు నుండి మనకు వచ్చే నెల ఐదు వరకు మామూలుగా వెరిఫికేషన్ జరుగుతుంది. సో దయచేసి ఈ అంశాన్ని తెలియజేయడానికి వీడియో జరుగుతుంది. ఇది కరీంనగర్ జిల్లా లిస్ట్, ఒకసారి చూసుకోండి. మళ్ళీ పెట్టారు లిస్టు రెండు వేల ఎనిమిది సెకండరీ గ్రేడ్ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చడం జరిగింది ఇక్కడ డిస్ట్రిక్ట్ కరీంనగర్ రెండు వేల ఎనిమిది. సో దయచేసి దీనికి అటాచ్మెంట్ కూడా మీకు లింక్ అటాచ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి వెళ్తారు. ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, కానీ ఎవరైనా తెలియకపోతే మాత్రం తప్పనిసరిగా, ఎందుకంటే కొంతమందే పెట్టారు కాబట్టి కొంచెం డౌట్ఫుల్గా ఉన్న మిత్రుల కోసం ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా చూడకపోతే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి మిత్రులకు కూడా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే కూడా సమాచారం అందజేయండి. ఒక్కొక్కసారి ఇన్ఫర్మేషన్ లేక కూడా జాబ్స్ కోల్పోయే అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇక్కడ మళ్ళీ లిస్ట్ పెట్టారు, కరీంనగర్ జిల్లాకు సంబంధించినది నూట ఎనభై ఆరు మంది లిస్ట్ ఇది. సో దయచేసి ఇది ఇన్ఫర్మేషన్ కోసమే వీడియో చేయడం అనేది జరుగుతుంది జరిగింది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Kindly share this video for your friends. Kindly share this information for your friends. Thank you అండి. Thank you very much.